లే, నీకు నీకు పెడతా రోజు. ఇక్కడ పెట్టా బాగాలేదు.
అన్న ఏం మనోళ్ళు కాదని చెప్పి.
అన్నా ప్రభాకర్ అన్న ఒకసారి ఇటు చూడు.
గడి తిరిగింది, తీసుకో మంచిగా. ఈ పడి తిరిగింది అన్న. అన్న వేరన్నా ఒకసారి.
అమ్మ ఇటు తిరిగమ్మా.
రిబ్బన్ కొంచెం కిందికి అనరి. అట్లా ఉంచి అట్లా ఉంచి చాలే, అట్లా ఉంచులే.
అమ్మ మీరు అటు ఉండండి, పక్కన ఉండండి.
మెంబరు అధ్యక్షురాలు.
గడిబారి బస్త గడిబారి.
బడ్జెట్ లైట్ వస్తుంది.
అధ్యక్షురా?
అమ్మా
రాము మేస్త్రి చూడు.
సంతోషం. సత్యనారాయణ పండి ఇది దొడ్డు పోయినసార్లు ఇస్తుంటుంది మీ కాడ.
రాజశేఖర్ ఒకటి
అది ఇసుక రైతులకు మీరు నాణ్యంగా అంటే కాళ్ళు లేకుండా తీసుకొచ్చి మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అన్ని డ్రేయర్ మిషన్లు ఉన్నాయి కదా, అన్ని సరి చేసి మంచిగా ఫోర్టీన్ పర్సెంట్ ఎట్లా పంపిస్తే మంచి రేట్ రైస్ ఇస్తాడు. దీంట్లో కొంతమంది నడివడ్లు వస్తే కూడా అవి ఇవి కలిపారు అనుకోండి, ర్యాండమ్గా ఆ మిల్లు పోయినాక వాడు దాన్ని తీసి కోత పెడితే అసలు కూడా
చెప్పరా అదే ఇక నువ్వు
చూస్తున్నాము విన్నారమ్మా?
అవకాశం ఇంకో రైతుకు నష్టం జరుగుతుంది.
ఇంకో రైతులు నష్టం జరగకుండా చూడండి. మీరు ఏపీఎం గారు, సీసీ గారు, ఏపీఎం గారు, ఏఓ గారు, ఏఓ అని
కూడా బాలం
మీరు మీరు మోటివేట్ చేస్తే ఇది మోటివేట్ చేస్తే కొంత అవగాహనతో వాళ్ళు ఇంటికాడనే కొంత చేసే ప్రక్రియ చేసుకుంటారు, తీసుకొని వస్తారు.
కొందరు బాల్యంలో కూడా వస్తారు.
దాని తర్వాత ఇక్కడ కూడా మీరు చూస్తే ఏదైనా సపరేట్ చేస్తే
మళ్ళీ అటు కందగట్లేదు.
ఆడుతున్నాను.
ఇటు చూడండి అమ్మా, అంతా ఇటు చూడండి మీరు కూడా.
మాయిశ్చర్ రాకుండా చేసుకోండి. పదిహేడు పర్సెంట్ తేమతో ఉంటాడు చూసుకొని వడ్లను మిల్లర్కు పంపించండి. తడి వడ్లు వస్తే దాంట్లో దీంట్లో కలపకండి. కలిపితే ఏమైందంటే ఈ ఈ కలిపి ర్యాండమ్గా మిల్లుకు పోతాను వాడు అల్లా గిల్లా తీసి అన్నీ దానికే దోచేసి రేట్ కట్ చేస్తారు. జాగ్రత్తగా చూసుకోండి. ఏపీఎం గారు సార్, ఏమో వచ్చింది అలాగా సీసీ గైడ్ చేయాలి. దీనికి ఎన్ని ఊర్లు కింద మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఐకేపీ సెంటర్ల నిన్నటి నుంచి ఓపెనింగ్ కార్యక్రమం ముందుగానే ఇంకొక వారం వారం పది రోజులు పంటలు రావాల్సి ఉండే ముందుగానే అన్నీ సిద్ధం చేస్తూ అన్ని ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయాలని మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మనం ఐకేపీ సెంటర్లు ఓపెనింగ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు ఈ బాలెంల గ్రామంలో ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన సంఘబంధం వారికి అయితేంది, ఏపీఎం వారికి అయితేంది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు మాజీ సర్పంచ్ రమేష్ గారు అయితేంది, మాజీ సర్పంచ్ ప్రభాకర్ గారు అయితేంది, మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ గారు అయితేంది, మాజీ single window vice chairman Janardhan గారు అయితేంది, మాజీ ఉప సర్పంచ్ వేణు గారు అయితేంది, ఇంకా ఇతర పెద్దలు మా మండల పార్టీ అధ్యక్షుడు గోపాల్ రెడ్డి గారు అయితేంది, అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను.
Vice chair cooption member
సరే, రేవంతుల్లా గారు, కోఆప్షన్ మెంబర్ గారు, అందరికీ నమస్కారం. రైతులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం. రైతులు, మాజీ ఎంపీ కాంత గారు, రైతులు ఏదైతే దళారుల చేతిలో పడి నష్టపోతున్నారు అనేది గ్రహించి ఆనాడు రెండు వేల నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక మన ప్రియతమ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి మన పెద్దలు, మన ప్రియతమ నేత ఈ ప్రాంత నాయకుడు మాజీ మంత్రి దామోదర్ రెడ్డి గారి లాంటి పెద్దలు సూచించి ఇందిరా క్రాంతి పథకం పేరు మీద ఈ ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేస్తే రైతుకు నేరుగా వారికి సంబంధించిన గ్రామాలలోనే ఇది ఈ వడ్లు అమ్మకో అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తే దళారుల నుంచి వాళ్ళు బయటపడతారని ఒక సదుద్దేశంతో ఆనాడు ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పటివరకు కూడా ఇది సక్సెస్ఫుల్గా దాదాపుగా ఈ ఐకేపీ సెంటర్లు కూడా ఎనభై తొంభై శాతం సక్సెస్గా నడుచుకుంటూ పోతా ఉంది. ఇప్పుడు సోదరులు చెప్తా ఉన్నారు, ఇది నెంబర్ వన్ వెంకటమ్మ సంఘబంధం అనేది నెంబర్ వన్ సెంటర్ అని చెప్పి చెప్పడం చాలా సంతోషదాయకం. వారికి కూడా అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. పోయినసారి దొడ్డొడ్లు ఈ సెంటర్ల ఇరవై ఏడు వేలు కొన్నారా?
ఇరవై ఏడు వేల క్వింటాలు కొన్నారు.
పోయినసారి ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేల క్వింటాల గుడ్లు ఇక్కడ ఇక్కడి నుంచి సేకరించి అమ్మేయడం జరిగింది రైతుల పక్షాన. ఇప్పుడు దీన్ని సన్న రకం కింద మార్చడం జరిగింది. వీరు పర్ఫెక్ట్గా బ్రహ్మాండంగా చేస్తున్నారని మన స్థానిక నాయకత్వం అంతా కూడా చెప్తున్నారు కాబట్టి వారికి మరోసారి అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను.
ఇకపోతే ఈ ఈ ప్రాంతంలో ఇప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోనే అత్యధిక దిగుబడి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలోనే వరి దిగుబడి అయిందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడున్న ఇప్పుడున్న వాతావరణం చూస్తే నిపుణులు చెప్పేది, అగ్రికల్చర్ నిపుణులు చెప్పేది చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ ఈ కాలంలో ఈ వానాకాలం పంట అసలు ఈ ఇప్పుడు వచ్చిన వర్షాలకు ఎరువు వేయకున్నా కూడా అధిక దిగుబడి అవుతుంది, అధిక దిగుబడి వస్తుందని కూడా మన శాస్త్రవేత్త నిపుణులు చెప్తా ఉన్నారు.
నిప్పులు నిప్పులు.
దీన్ని దృష్టిలో ఉంచుకొని నిన్ననే మా మార్కెట్ యార్డ్ నుంచి కూడా నూట ముప్పై ఆరు కేంద్రాలకు నూట ముప్పై ఆరు అన్ని ఏదైతే ప్యాడీ క్లీనింగ్ అయితేంది, కాంటాలు అయితేంది, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కావాలో అన్నీ కూడా నూట ముప్పై ఆరు కేంద్రాలకు నిన్న నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఎందుకంటే రైతుకు మంచి గిట్టుబాటు ధర రావాలనే ప్రభుత్వం కూడా ఏ గ్రేడ్కు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెట్టడం జరిగింది, మంచి రేటు ఇవ్వడం జరిగింది. మామూలు దానికి ఇరవై రూపాయలు తక్కువ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది సాధారణ వడ్లకు కూడా రేటు ఇవ్వడం జరిగింది. మేము కోరే ఐకేపీ సెంటర్ వరకు కోరేది ఒకటే, ఇక్కడ మీరు గతంలో మీరు ఇక్కడైతే రైతులు మీ ఇక్కడ వడ్లు పోసి ఇక్కడ ఈ సెంటర్కి పోసినారో వారికి తెలియపరిచి మీరు అంటే మీరు ఆల్రెడీ అనుభవస్తులు అనుభవకులు మీకు చెప్పాల్సింది కూడా లేదు, కానీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఏదైతే పదిహేడు మాయిశ్చరైజ్ మాయిశ్చరైజ్ సెవెంటీన్ పర్సెంట్ ఉన్నట్టుగా చేసుకుంటే అధిక అధిక రేటు మంచి రేటు వస్తుంది, రైతుకు లాభం చేకూర్చే వాళ్ళు అవుతారని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఎవరైనా తడి తడి ఒడ్లు తీసుకొని వస్తే వాటిని వీటిని కలపవాకండి. కలిపితే ఏమైందంటే అక్కడ ఆ మిల్లర్ కాడికి పోయినాక దీన్ని ర్యాండమ్ చేసేసి ఇక్కడ కోత కోత పెట్టి రైతులకు ఇబ్బంది జరుగుతుందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే మన ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రోగ్రాం అయితే ఐకేపీ సెంటర్ స్టార్ట్ అయిన నుంచి కూడా మన ప్రభుత్వం లేని సందర్భం పది సంవత్సరాల కాలంలో కూడా రైతు ఏ సెంటర్లో ఇబ్బంది పడ్డా ఆ మిల్లర్తో మాట్లాడటం ఎంతో కొంత కోత పడుతుంది. కాబట్టి దయచేసి మీరు ఇది రైతుని మోటివేట్ చేయాలి. ఏపీఎం గారు అయితేంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు అయితేంది, చేసి మంచి వడ్లను ఇక్కడికి వెళ్ళి మీరు పంపిస్తే మంచి రేటు వస్తుందని కూడా మరొకసారి తెలియపరుస్తూ, మరొకసారి ఐదు వందల రూపాయలు సన్న సన్న వడ్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిన ఘనత కూడా చరిత్ర కూడా రాజశేఖర రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే మొన్న మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి సంతాప సభలో ఎస్ఆర్ఎస్పికి స్టేజ్ టూకు దామోదర్ రెడ్డి గారి పేరు నామకరణం చేయడం వారిని మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల పక్షాన రేవంత్ రెడ్డి గారికి అయితేంది, మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ గారికి అయితేంది, మన పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారికి అయితేంది, ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ ప్రాంతం తరఫున వారికి నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాం. ఇళ్ళవేళ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అండగా ఉండాలి. ఏ కార్యక్రమం చేసినా కూడా, ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా ఈ భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీతో జరిగిందనేది ఒకసారి గుర్తు చేసుకోవాలి. పేదలకు జరిగిన న్యాయం ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన జరిగిందని కూడా ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ సందర్భం కాకుండా కూడా రేపు రాబోయే ఎన్నిక ఏదొచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా ఒకసారి మీ తరఫున, మీడియా తరఫున బాల్యంలో గ్రామానికి సంబంధించిన నాయకత్వానికి కానీ ప్రజలకు కానీ తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు.